వారంతా మత్స్యకారులు. వేటకు వెళ్లి చేపల్ని అమ్మితే కానీ పూట గడవని పరిస్థితి. బకింగ్హామ్ కాలువపై ఉన్న కీలకమైన వంతెన కూలి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆ గ్రామంలో ఎవరైనా మరణిస్తే మృతదేహాల తరలింపునకు కూడా తీవ్ర ఇబ్బందులే. థర్మోకోల్ షీట్లపై మృతదేహాలు ఉంచి అతి కష్టం మీద కాలువ దాటి శ్మశాన వాటికకు చేరుస్తుంటారు. బ్రిడ్జి లేక మూడేళ్ల నుంచి మత్స్యకారులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం.
ఇది నెల్లూరు జిల్లా గంగపట్నం పల్లెపాళెం. ఇక్కడ దాదాపు నాలుగు వందల యాభై మత్స్యకారుల కుటుంబాలు, నలభై గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయి. ఉప్పుటేరులో చేపల వేటే గంగపుత్రులకు జీవనాధారం. మత్స్య సంపదను అమ్మి కుటుంబాలను పోషించుకుంటారు. రాకపోకలు సాగించేందుకు వీలుగా రెండు వేల మూడులో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బకింగ్హామ్ కెనాల్పై వంతెన నిర్మించి గంగపుత్రుల కష్టాలు తీర్చారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన వరదలకు కాలువపై వంతెన కూలిపోవడంతో వీరికి కష్టాలు మొదలయ్యాయి. చేపలను వేటాడి వాటిని అమ్మేందుకు వేరే ప్రాంతానికి వెళ్లాలి. అయితే బ్రిడ్జి లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. కొంతమంది అతి కష్టం మీద ప్రాణాలకు తెగించి పడవలపై ప్రయాణిస్తారు. మరికొందరు ఇదిగో ఇలా ఎడ్ల బండ్లపై వెళుతూ అవసరాలు తీర్చుకుంటున్నారు. గ్రామంలో ఎవరైనా మృతి చెందినా వారి చివరి మజిలీకి కష్టాలు తప్పడం లేదు. మృతదేహాలను తరలించేందుకు వారు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. మృతదేహాలను బకింగ్హామ్ కాలువ అవతల ఉన్న శ్మశాన వాటికకు తరలించాలి. కాలువ దాటేందుకు థర్మకోల్ షీట్లను తెప్పలా తయారు చేస్తారు. అందులో భౌతిక కాయాన్ని ఉంచి నెట్టుకుంటూ ఒడ్డుకు తరలిస్తారు. మూడేళ్లుగా ఈ హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. కొందరు గంగపుత్రులు ప్రాణాలకు తెగించి నదిలో కిలోమీటరు దూరం ఈదుకుంటూ వెళుతుంటారు. ఇటీవల ఇలానే ఓ వ్యక్తి సాహసం చేసి ప్రాణాలు కోల్పోయాడు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సమస్యను నేతలు, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని మత్స్యకారులు చెబుతున్నారు.
మేము నిత్యం సముద్రం మీద ఉప్పుటేరులో వేట చేసి జీవనాధారం మాది. వరదల కారణంగా ఉప్పుటేరు మీద ఉన్న బ్రిడ్జి కూలిపోయింది. దీనివల్ల మేము ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నాం. మీను మత్స్యకారులు వేటకు సాగించలేని పరి దుర్భర పరిస్థితిలో ఉన్నాం. చనిపోతే ఆ బాడీని ఎత్తుకొని పోయేదానికి ధర్మాకోల్ బాక్స్ రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు బాక్స్ కొనుక్కొని, ధర్మాకోల్ షీట్ కొనుక్కొని దాని మీద శ్మశానాన్ని శవాన్ని పెట్టుకొని ఆ శవాన్ని ఇంచుమించు ఒక కిలోమీటరు తీసుకొని పోయేసి కాలువలోనే తీసుకొని పోయి దహనం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఇదిగో శాంక్షన్ అయిపోయింది, పది కోట్లకి కట్టించేస్తున్నాం, ఫౌండేషన్ స్టోన్ వేసేసామని ప్రగల్భాలు పలికారు. ఇంతవరకు దానికి దిక్కుమొక్కు లేదు. ఇప్పుడు మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ప్రశాంతమ్మ మేడం గారు మాకు హామీ ఇచ్చినారు, ఉప్పుటేరు మీద బ్రిడ్జి కట్టిస్తామని చెప్పని. మాటలు కాకుండా ఆచరణలో పెడతారని ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి మా గ్రామం తరపున మన్నవించుకుంటున్నాం.
ఏట చేసుకునే పొద్దున్నే సముద్రం కాడ ఉండేవాళ్ళమే. సముద్రానికి వెళ్ళాలంటే బ్రిడ్జి లేదు. బ్రిడ్జి కాకుండా ఏట చేయలేకుండా పోతున్నాము. ఎవరైనా మనిషి చనిపోతే ఒక కిలోమీటర్ పైన ఎత్తుకెళ్ళాలా. ఇక్కడ చూసి ఉప్పు కాలువ అడ్డం ఉంది. ఉప్పు కాలువలో వెళ్ళాలంటే ఒక రెండు థర్మాకోల్ దిగొచ్చి దాన్ని బాగా కట్టుకొని ఒక మూడు వేల ఖర్చు అవుతుంది అట్ల వరకు ఓన్లీ. అవన్నీ చేసిన తర్వాత శవాన్ని ఇక్కడ పెట్టుకుని మళ్ళీ దరిని దించుకొని అక్కడి నుంచి మళ్ళీ మోసుకుని వెళ్ళాలి. మేము అప్పుడు బోట్లకి వెళ్ళకపోతుంటే అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది. బతుకు తెరువు లేదు అసలు. ఏ కాలంలో చూస్తే చేపలు పట్టడంలా ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇక్కడ ఉప్పుటేరు మీద ఉన్న బ్రిడ్జ్ కూలిపోయింది. ఇక్కడ మొత్తం ఇరవై అడుగుల దాకా ఉంటుంది. మొత్తం ఒక ఒక ఇరవై మీటర్ల దూరం ఈదుకొని వెళ్తారు. ఏదన్నా మనిషి చనిపోయినా శ్మశానానికి తీసుకెళ్లాలన్నా బెండి మీద పెట్టుకొని తీసుకొని వెళ్తారు, నెట్టుకొని ఈత మీద తీసుకెళ్తారు. మేము సముద్రం ఒడ్డుకి ఐలా వాళ్ళకి వెళ్తే మాకు అన్నాలు తీసి వచ్చేదానికి ఆడోళ్ళు కాలువ దాటలేక రాలేకున్నారు. అందువల్ల మేము వల వేయలేకున్నాం. అందువల్ల మాకు బ్రిడ్జి కొంచెం త్వరగా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇటీవల ఒక వ్యక్తి ఈ మా వలను తీసుకొస్తూ వలల్లో చిక్కి బకింగ్హామ్ కెనాల్లో చనిపోవడం కూడా జరిగింది. ఇంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని, బకింగ్హామ్ కెనాల్పై వంతెన నిర్మాణం చేయలేదని కూడా వీరందరూ మత్స్యకారులు చెప్తున్నారు. ఇప్పటికైనా వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వంలోనైనా కొత్త వంతెన నిర్మాణం జరుగుతుంది, వీరు ఆశాజనకంగా ఉన్నారు. గంగపట్నం పల్లెపాలెం బకింగ్హామ్ కెనాల్ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.